Welcome to me TV. నేను మీ శ్రీనివాస్. ఏజెన్సీల్లో గర్భిణీల ఆకచాట్లు. నాలుగు కిలోమీటర్ల డోలి మోత మార్గం మధ్యలోనే ప్రసవించిన తల్లి. ఏజెన్సీల్లో ఇప్పటి వరకు సరైన రోడ్డు లేకపోవడంతో ఆదివాసీల్లో డోలీలతోనే రోగుల్ని ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇలా ఓ గర్భిణిని ఆదివారం ఉదయం నాలుగు కిలోమీటర్ల మేర డోలీ మోసుకుని ఆసుపత్రికి తరలించవలసి వచ్చింది. అంబులెన్స్ రావడం లేట్ అవ్వడంతో వైవీపట్నం మార్గం మధ్యలోనే నిండు గర్భిణి పాపను జన్మించింది. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం హర్ల పంచాయతీ శివారు గ్రామమైన లోసింగ్ గ్రామంలో పీవీటీజీ తెగకు చెందిన డెబ్బై కుటుంబాలలో రెండు వందల తొంభై మంది నివసిస్తున్నారు. పాంగి సాయి ఇరవై రెండు సంవత్సరాలు అనే గర్భిణి రెండో కాన్పులో భాగంగా ఆదివారం ఉదయం కుటుంబ సభ్యుల సాయంతో నాలుగు కిలోమీటర్ల మేర డోలీ కట్టించుకొని వైబీపట్నం వరకు మోసుకెళ్లారు. అంబులెన్స్ ఆలస్యంగా రావడంతో పాంగి సాయి నిండు గర్భిణి మార్గం మధ్యలోనే పాపకు జన్మనిచ్చింది. అక్కడ నుంచి అంబులెన్స్తో బుచ్చయ్యపేట పిహెచ్సికి తరలించారు. రోడ్డు లేదు, అంగన్వాడీ రాదు. సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో ఈ గ్రామానికి అంగన్వాడీ మరియు సామాజిక ఆరోగ్యకర్తలెవరూ రావటం లేదు. అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే సైతం కాలినడకన కొంత దూరం, వాహనాల్లో కొంత దూరం ప్రయాణించి గిరిజనుల కష్టాలను తెలుసుకున్నారు. అయినా మాకీ డోలి మోతలు తప్పటం లేదంటూ సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు ఆవేదన వ్యక్తం చేశారు.
అండి ఫ్రెండ్స్, ఊరు నుంచి డోలు మొత్తం మాకు రోడ్డు ఉన్నా అసలు పట్టించుకోలేదు. చూడండి, ఇదిగో ఊరు ఎంట్రింగ్స్, ఇదిగో ఊరు రోడ్ లేదు, బాగా మొత్తం కొట్టుకుపోయింది. ఇగో పుట్టి నొప్పులతో కూడా ఇలాగ మేము డోలు మొత్తం మోసుకుంటున్నాం.
Elias keras wanu ki porom pokona. Bisa kalah hijina. Kami kacana. Iya keras balik mana daya anu. Kami kaca ina.
ఏడు గంటలకు వస్తే మేము తొమ్మిది గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి. అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. ఏడు గంటలకు వస్తే తొమ్మిది గంటలకు వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, అంబులెన్స్ లేట్ అవడం వల్ల మధ్యదారిలోనే డెలివరీ అయిపోయారు చూడండి. ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు వచ్చారు చూడండి. మేము ఎనిమిది ఏడు గంటలకు వస్తే వీళ్ళు తొమ్మిది గంటలకు వచ్చారు. ఇగో మధ్యదారిలోనే మాకు డెలివరీ అయిపోయారు. ఇదిగో మర్రి చెట్టుగా డెలివరీ అయిపోయారు చూడండి. ఇంత ధీమా అన్నమాట. మాకు రోడ్డు పరిస్థితి బాగాలేదు కానీ ఇంత ధీమాగా చేశారు. ఇప్పుడు వచ్చారు చూడండి. వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి డెలివరీ అయ్యారని అక్కడ బుక్కుల్లోనే అన్నింటిలో రాసుకుంటారు. ఇగో మర్రి చెట్టు దగ్గరే ఇగో డెలివరీ అయిపోయారు చూడండి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.